హాయ్, హలో, నమస్తే నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు మీ అన్నయ్య దుబాయ్ నుంచి. ఇప్పుడు మనము ప్రపంచంలోనే అతి ఎత్తైనటువంటి ఒక ఫోటో ఫ్రేమ్ని, దీన్ని ఇక్కడ దుబాయ్ ఫ్రేమ్ అంటారు, దీన్ని ఒకసారి చూద్దాం. దీని ప్రత్యేకత ఏంటంటే దీని పైకి ఎక్కిన తర్వాత ఒక సైడ్ ఏమో నార్త్ దుబాయ్, ఒక సైడు సౌత్ దుబాయ్ కనిపిస్తాయి. దీని రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అనుకునేవాడిని ఒకసారైనా దీన్ని ఎక్కగలనా అని. ఎందుకంటే దీన్ని దీన్ని వచ్చేసి గోల్డ్ స్టెయిన్లెస్ స్టీల్తో నిర్మించారు. ఇది ఎంత హైట్ ఉంటుంది, దీని లోపల ఏమేమి ఉంటాయి, ఎంత టికెట్, మొత్తం దీని చరిత్ర అంతా కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. దయచేసి ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూడగలరు.
Please subscribe Crazy Annie YouTube channel.
Hi, I'm Kate from Philippines and subscribe to Crazy Annie YouTube channel.
Hi friends, ఇప్పుడే టికెట్స్ తీసుకొని దుబాయ్ ఫ్రేమ్లోకి వెళ్తున్నాము. చూడాలి ఇప్పుడు మరి దుబాయ్ ఫ్రేమ్లో ఏమేమి ఉంటుందో. ఒక సైడ్ మాత్రం ఓ పాత దుబాయ్, ఇంకో సైడ్ కొత్త Dubai, old Dubai new Dubai రెండు ఉంటాయంట. చూడొచ్చు మీరు ఇది ఎంత పెద్దదో. ఇప్పుడు మనం అదో పైకి ఎక్కబోతున్నాము. మొత్తం మీకు లోపలికి వెళ్ళి దుబాయ్ ఫ్రేమ్ చూపిస్తాను.
ఇప్పుడు మనం దుబాయ్ ఫ్రేమ్లోకి దీనికి టికెట్ వచ్చేసి యాభై దిరమ్స్, అంటే వెయ్యిన్ని ఇరవై మూడు రూపాయలు అనమాట.
ఇది దుబాయ్ ఫ్రేమ్.
దాదాపు వెయ్యి రూపాయలు అనుకోండి. ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాము. నేను బయట నుంచి చూసి ఏమో అనుకున్నా కానీ చూసేటప్పుడు చిన్నగా ఫ్రేమ్ లాగా కనిపించింది. ఇక్కడికి వస్తే మాత్రం చాలా పెద్దగా ఉందండి ఇది. దీని హైట్ వచ్చేసి నూట యాభై మీటర్లు ఎత్తు దీని హైట్. దీని విడ్త్ వచ్చేసి, వెడల్పు వచ్చేసి దాదాపు తొంభై ఆరు మీటర్లు. చూడండి మీరు.
దూరం నుంచి చూస్తే అలా ఉంటది, మరి దగ్గర నుంచి చూస్తే ఇలా ఉందన్నమాట. ఇది చూడొచ్చు మీరు, గోల్డ్ ప్లేట్ లాగా ఉంది ఇది మొత్తం. చూడొచ్చు మీరు ఎలా ఉంది అది. ఓ my God, క్రేజీగా ఉంది అయితే. ఇక్కడ ఎదురుగా వాటర్ వాటర్ ఫౌంటైన్స్ పెట్టారు ఇక్కడ.
ఇప్పుడు మనము ఎంట్రన్స్ లేకి వచ్చేసాం అనమాట. ఇది ఆ దుబాయ్ ఫ్రేమ్ యొక్క ఎంట్రన్స్. టికెట్లు అయితే బయటే ఇస్తారు. ఎంటర్ అయిన తర్వాత మనం అక్కడ ఎలివేటర్ ఉంటుంది, ఆ ఎలివేటర్లో గుండా పైకి వెళ్ళాలన్నమాట. పైకి వెళ్ళంగానే మనకి మ్యూజియం అనేది ఒకటి అరేంజ్ చేశారు. అంటే పాత అరబిక్ కంట్రీలో ఏమేమి వాడేవాళ్ళు, వాళ్ళ నాగరికత చరిత్రకు సంబంధించి ఒక మ్యూజియం ఉంది. ఇక్కడ వింత ఏంటంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి ఒక కుట్టు మిషన్ కూడా ఉంది. చూడొచ్చు మీరు ఈ వీడియోలో. అంటే వాళ్ళు ఆ కాలంలో ఎలాంటి దుస్తులు ధరించే వాళ్ళు, పాతకాలంలో ఏ విధంగా వాళ్ళ జీవన విధానం ఉండేది, ఎలాంటి వస్తువులు వాడేవాళ్ళు. ఇది కాఫీ గింజలు అనమాట.
ఇవన్నీ కూడా అంటే పాత ఇండ్లు ఎలా ఉండేటివి వాళ్ళవి, అవన్నీ ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేశారనమాట. ఫస్ట్ ఫ్లోర్లో చూడొచ్చు. ఇది మన భారతదేశానికి సంబంధించినటువంటి సింగర్ కంపెనీకి చెందినటువంటి కుట్టు మిషన్. ఇది ఇంకా ఖురాన్ అనమాట, వాళ్ళు వాడేటువంటి ఖురాన్. ఈ విధంగా ఆ కాలంలో ఇండ్లు ఉండేటివి. ఆ అనుభూతి మనకు కలుగుతుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. బట్టల దుకాణాలు సేమ్ మన ఇండియాలో ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి ఇక్కడ కూడా. ఇవి వాళ్ళు వాడేటువంటి వివిధ రకాలైనటువంటి వస్తువులు అనమాట. ఇవి సుగంధ ద్రవ్యాలు, మసాలా దినుసులు, ఇవన్నీ కూడా అక్కడ ఒరిజినల్వే పెట్టారండి. మనం చూసి అనుభూతి చెందొచ్చు అనమాట. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అంటే వాళ్ళు బోట్లలో వెళ్ళేటప్పుడు ఏంటేంటి ఉపయోగించే వాళ్ళు, బోటుకు సంబంధించి ఇవన్నీ మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా చూసాం కదా, అవన్నీ ఇక్కడ పెట్టారనమాట. అంటే దుబాయ్ అనేది ఏ విధంగా డెవలప్ అయింది అన్న ఉద్దేశం. ఇది వచ్చేసి దుబాయ్ రాజు యొక్క మాటలు ఇవన్నీ కూడా. తర్వాత ఇంకా మనము పైకి లిఫ్ట్లో వెళ్తున్నాము. ఇది వచ్చేసి దాదాపుగా మీకు నూట అరవై ఫ్లోర్లు అనమాట ఎత్తు. నూట అరవై ఫ్లోర్లు ఎత్తు, నూట యాభై మీటర్లు. అడుగుల్లోకి వస్తే కన్నా రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు అడుగులు ఇది హైట్. దీని వెడల్పు వచ్చేసి చూసుకున్నట్లయితే తొంభై ఐదు మీటర్లు వెడల్పు ఉంది ఇది. నిజంగా పైకి ఎక్కిన తర్వాత ఒక వ్యూ ఉంటుందండి. ఏదంటే కిందికి చూసే వ్యూ. నాకైతే హైట్ అంటే భయం. దీన్ని చూడంగానే నాకు నిజం చెప్పాలంటే గలగలలాడిపోయినాయని చెప్పాలి, అంత భయం వేసింది. ఇది టాప్ వ్యూ అనమాట. నూట అరవై ఫ్లోర్ నుంచి ఇప్పుడు మీరు దుబాయ్ ఫ్రేమ్ చూస్తున్నారు. ఈ దుబాయ్ ఫ్రేమ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒక సైడ్ చూస్తే ఏమో న్యూ దుబాయ్ అంటే కొత్త దుబాయ్, ఒక సైడ్ చూస్తే ఏమో పాత దుబాయ్ ఓల్డ్ దుబాయ్ అనేది ఉంటుంది. ఇది ఒక సైడ్ ఉత్తరం, ఒక సైడ్ దక్షిణం. ఇప్పుడు మనము ఆ యొక్క గ్లాస్లో నుంచి కింద నూట అరవై ఫ్లోర్ల కింద దాదాపు నూట యాభై మీటర్ల కింద ఉండేటువంటి ఆ దుబాయ్ ఫ్రేమ్ను చూస్తున్నాము. పక్కనే కార్ పార్కింగ్, రోడ్డు అవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు అసలైంది మనం ఇక్కడికి వచ్చింది కూడా చూడడానికి ఇదే. ఇది వచ్చేసి ఓల్డ్ దుబాయ్ అంటే పాత దుబాయ్ ఈ విధంగా ఉండేది అనమాట. ఇదంతా కూడా పాత దుబాయ్ అనమాట ఒక సైడ్. అదే మీరు ఇంకొక సైడ్ చూసుకున్నట్లయితే ఇది కొత్త దుబాయ్, న్యూ దుబాయ్ ఇది అనమాట. ఇక్కడ మనము ఇంత పెద్ద టికెట్ తీసుకొని ఇంత హైట్కి ఎక్కి చూడదగ్గింది ఇదేనమాట. ఏంటంటే ఒక సైడ్ ఒక సైడ్ ఏమో కొత్తగా ఉంటుంది, ఒక సైడు పాత దుబాయ్ కనిపిస్తుంది. ఇది న్యూ దుబాయ్ అనమాట.
దీన్ని రెండు వేల పదమూడులో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే రెండు వేల పద్దెనిమిదిలో కన్స్ట్రక్షన్ అయిపోయింది. ప్రజల సందర్శనార్థం ఓపెన్ చేశారు దీన్ని. ఇది నూట యాభై మీటర్ల ఎత్తు ఉంటుంది. దీనికి కట్టడానికి ఆ ప్లేట్లకి స్టెయిన్లెస్ గోల్డ్ వాడారండి. బంగారంతో స్టెయిన్లెస్ స్టీల్ని తయారు చేశారనమాట. అంటే స్టీల్లో బంగారం కూడా కలిపినారు. ఇది దుబాయ్ ఫ్రేమ్ యొక్క ప్రత్యేకత. ఈ దుబాయ్ ఫ్రేమ్ అనేది ప్రపంచంలోనే అతి ఎత్తైనటువంటి ఫ్రేమ్ అనమాట. ఫోటో ఫ్రేమ్ అలాంటి ఆర్కిటెక్చర్ ఉన్నటువంటి బిల్డింగ్లో, అంటే ఆ విధమైనటువంటి నిర్మాణాత్మక శైలి ఉన్నటువంటి భవంతుల్లో ఇది ప్రపంచంలోనే నెంబర్ వన్ అనమాట. దీంట్లోనే మ్యూజియం పెట్టారు. అదేవిధంగా మనకు ఈ స్కై వ్యూ అంటే ఆకాశంలోంచి మనం భూమిని చూడొచ్చు, ఆ వ్యూ కూడా పెట్టారు. తర్వాత ఒక సైడ్ ఏమో ఓల్డ్ దుబాయ్, ఇంకొక సైడ్ ఏమో న్యూ దుబాయ్. ఇది కూడా మనము పైకి ఎక్కిన తర్వాత చూడొచ్చు అనమాట. ఇది friends Dubai frame. Dubai frame అంటే ఏం లేదు, ఒక సైడు ఉత్తరం దక్షిణం రెండు చూడొచ్చు. ఉత్తరం వైపు ఏమో పాత దుబాయ్, దక్షిణం వైపు ఏమో కొత్త దుబాయ్ ఉంటాయి. కానీ ఇంత హైట్కి ఎక్కి ఎక్కి మనం ఆ గ్లాసులో నుంచి కింద చూస్తూ ఉంటే ఆ అనుభూతి వేరే లెవెల్లో ఉంటుంది. దుబాయ్కి ఎప్పుడైనా వస్తే ఖచ్చితంగా చూడాల్సినటువంటి ప్లేస్ ఇది. చాలామంది ఆ గ్లాస్ మీద నడవడానికి కూడా భయ భయపడుతూ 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 నడుస్తున్నారు కొంతమంది అయితే. ఎందుకంటే చాలా మందికి హైట్స్ అంటే భయం ఉంటుంది కదా. నాతో పాటు ఒక ఫ్రెండ్ వచ్చాడు, వాడికి కూడా హైట్స్ అంటే భయము. కానీ ఎలాగోలా ధైర్యం చేసి నడిచినాడు అనమాట. మామూలు విషయం కాదు అంత హైట్ నుంచి కిందికి చూడడం అనేది. ఇక్కడ ఇంకా జనాలను వచ్చిన వాళ్ళని ఆకట్టుకోవడానికి రకరకాల డెకరేషన్స్ ఇవి అవి లైటింగ్స్ అన్ని పెట్టారు ఫ్రెండ్స్. చాలా మంది వస్తున్నారు ఇక్కడికి, మీరు చూడొచ్చు. పర్యాటకులు, విజిటర్స్, టూరిస్టులు చాలా మంది వస్తున్నారు ఇక్కడికి. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే మనం టాప్ వ్యూలో దుబాయ్ని చూడొచ్చు. దాదాపు బుర్జ్ ఖలీఫా నుంచి కూడా దుబాయ్ ఈ విధంగానే కనిపిస్తుంది మనకి. బుర్జ్ ఖలీఫా ఎక్కినా కూడా ఇదే ఉంటుంది. ఫ్లో ఫ్లోర్లో అది కూడా దాదాపు వన్ సిక్స్టీ ఫ్లోర్ వరకు మనం ఎక్కచ్చు, లిఫ్ట్లో వెళ్ళొచ్చు. మనం వన్స్ ఆ ఎలివేటర్లోకి ఎంటర్ అయిన తర్వాత జస్ట్ వన్ మినిట్లో నూట అరవై ఫ్లోర్లోకి వెళ్ళిపోయినాం టక్ అని చెప్పి. చూడొచ్చు మీరు, ఆటగాళ్ళు, పర్యాటకులు అందరూ వివిధ దేశాల నుంచి వచ్చి ఇక్కడ ఆహ్లాదంగా ఆనందకరంగా ఆ యొక్క దుబాయ్ వ్యూని సాయం సంధ్యా సమయంలో అంటే సాయంత్రం పూట ఆస్వాదిస్తున్నారు అనమాట. ఈ విధంగా నడిచి వెళ్ళేటప్పుడు అయితే ఫస్ట్ టైం కదా, భయం వేసింది అనమాట.